Hi friends, welcome back to Ishureddy vlogs. ఈరోజు చికెన్ కర్రీ సింపుల్గా ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా చికెన్ని కడిగి పెట్టుకోవాలి. అందులో తగినంత కారం, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసి ఈ మిశ్రమం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వేరే బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసి దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ వేగాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో చికెన్ వేసి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ కొద్దిగా ఉడికే వరకు ప్లేట్ పెట్టేసుకుందాం. ఒక 3 మినిట్స్ తర్వాత అందులో లైట్గా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ చికెన్ ఉడికించుకున్న తర్వాత అందులో మసాలా పొడి, కొబ్బరి పొడి, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ప్లేట్ పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే అంతే, చికెన్ కర్రీ రెడీ.